విద్యార్థులకు సన్న బియ్యం భోజనం కార్యక్రమాన్ని కరకుదురు హైస్కూల్ హెచ్ఎం డిఎస్వి సుబ్బారావు ఆధ్వర్యంలో గ్రామ కూటమి నాయకులు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆత్మ కమిటీ మాజీ చైర్మన్, గ్రామ మాజీ సర్పంచ్ సింగినీడి దత్తుడు మాట్లాడుతూ, Pedapudi మండలం కరకుదురు గ్రామంలో పెమ్మనబోయిడి వసంతరాయుడు మెమోరియల్ హై స్కూల్లో ఈరోజు విద్యార్థులకు సన్నబియ్యం భోజనం కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు హామీ ఇచ్చిన మేరకు ముఖ్యమైన పథకం తల్లికి వందనం పథకం క్రింద ఈరోజు విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతాల్లో నిధులు జమ చేయడం జరుగుతుందని, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది విద్యార్థులకు పదిహేను వేల రూపాయలు ఈరోజు విద్యార్థుల తల్లుల అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుందని, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా విద్యార్థుల తల్లులకు కానుకగా ఈ పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు అమలు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా రుచికరమైన సన్నబియ్యంతో విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం స్కూల్ తెరిచిన రోజు నుంచే అమలు చేయడం జరిగిందని, ఈ ఏడాది కాలంలో ప్రభుత్వం చేపట్టిన అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న కూటమి ప్రభుత్వానికి ప్రజల ఆదరాభిమానాలు నిరంతరం ఉంటాయని, రాష్ట్రాన్ని అన్ని విధాలా ఆదుకుంటున్న కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెచ్ఎం సుబ్బారావు, గ్రామ కూటమి నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రోజు స్కూల్ పిల్లలందరికీ ఇదే రోజు అమ్మఒడి పెట్ట- కొట్టడం కానీ, అదేవిధంగా రైసు ఇప్పుడు దాకా ర- కోటా రైస్ వండేవారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న రైస్ ఇస్తున్నారు. అదేవిధంగా పిల్లలందరూ కూడా చాలా ఆనందంగా భోజనం చేయడం జరుగుతుంది. ఈ అమ్మఒడి పథకం కూడా ఈ రోజు నుంచే ఎంతమంది ఉంటే అంతమందికి పిల్లలకి అమ్మఒడి వేస్తానని చెప్పి కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ రోజు అందరికీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అందరికీ అమ్మఒడి వేయడం జరుగుతుంది. అదేవిధంగా రైస్ కానీ మొత్తం ఫుడ్ కానీ అంతా మేము దగ్గరుండి చూసాం. పిల్లల్ని కూడా అడిగాం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ రైస్ ఇప్పటి నుంచే ఎందుకు పెడుతున్నారని కూడా పిల్లల్ని అడిగితే చంద్రన్న పెడుతున్నాడని చెప్పి వాళ్ళు చాలా హ్యాపీగా చెప్తున్నారు. దాని మీద మా నాయకులు, ఈ స్కూలు హెచ్ఎం గారు, అందరూ స్టాఫ్ అందరూ కూడా చాలా సంతోషంగా చాలా హర్ష వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంకా మరెన్నో అభివృద్ధిగా స్కూల్స్కి జరగాలని చెప్పి కోరుకుంటాం.